రాజకీయాల్లో ఎన్టీఆర్ గారు ఎందుకు సక్సెస్ అయ్యారు, చిరంజీవి గారు ఎందుకు ఫెయిల్యూర్ అయ్యారు? దీనికి సమాధానం కొంతమంది మేధావులకు, సమకాల రాజకీయ నాయకులకు, విశ్లేషకులకు మాత్రమే సమాచారం అయితే ఉంది. ఎన్టీఆర్, చిరంజీవి దాదాపు ఏడు దశాబ్దాల పాటు తెలుగు ప్రజల మాస్ ఇమేజ్ని సొంతం చేసుకున్నారు. చిరంజీవి గారు పుట్టక ముందు నుంచే ఎన్టీఆర్ గారి హవా కొనసాగితే ఎనభైవ దశకంలోకి వచ్చేసరికి మెగాస్టార్ హవా ప్రారంభమైంది. అందుకే ఎన్టీఆర్కి చిరంజీవికి ఎక్కడ పోటీ పెట్టలేం, అలా ప్రయత్నించడం కూడా కరెక్ట్ కాదు. అయితే వీరిద్దరికీ ప్రజాభిమానం మాత్రం సరిసమానమే. మరి చిరంజీవి గారు ఎందుకు రాజకీయాల్లో సక్సెస్ కాలేదు, మరి ఎన్టీఆర్ గారు ఎందుకు రాజకీయాల్లో సక్సెస్ అయ్యారనేది మాత్రం మన విశ్లేషణలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టే సమయానికి ఎన్టీఆర్కు ఉన్న ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. అలాగే రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టే సమయానికి చిరంజీవి గారికి కూడా అంతే స్థాయిలో ప్రజాభిమానం ఉందనడంలో ఎలాంటి సందేహము లేదు. మరి చిరంజీవి గారు ఫెయిల్ అయ్యారు, ఎన్టీఆర్ గారు విజయం సాధించారు. దానికి కారణాలైతే చాలా ఉన్నాయి. అందులో మొట్టమొదటిది కాలం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితులు భిన్నంగా ఉండేవి. ప్రజలకు రాజకీయాల పట్ల అంత అవగాహన ఉండేది కాదు. రెండవది, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ శూన్యత. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ తప్ప మరో ప్రత్యామ్నాయ పార్టీ లేదు. బీజేపీ ప్రభావం కూడా అంతగా లేదు. దేశమంతా కూడా ఇందిరాగాంధీ గారి హవా మాత్రమే కొనసాగుతుంది. మనకి ఈరోజు నరేంద్ర మోదీ గారు ఏ విధంగా అయితే ఒక హవాని కొనసాగిస్తున్నారో ఆ రోజుల్లో ఇందిరాగాంధీ గారి హవా కొనసాగింది. అప్పటికి తెలుగు ప్రజల గుండెల్లో రారాజుగా వెలుగుతున్న ఎన్టీఆర్కి రాజకీయాల పట్ల ఆసక్తి కలగడం ఇక్కడ కీలక పరిణామంగా చెప్పొచ్చు. అప్పటికే రాజకీయాలపై ప్రాథమిక అవగాహన మాత్రమే ఉన్న ఎన్టీఆర్కి నాదెండ్ల భాస్కర్రావు ఇంకా అనేక మంది రాజకీయ సీనియర్ నేతల సహకారంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఇంకా చెప్పాలంటే ఈ పార్టీ నాదెండ్ల భాస్కర్రావు తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేశానని, తన పార్టీ కావాలంటే అభిమానంతో ఎన్టీఆర్ గారికి ఇచ్చానని కూడా ఇప్పటికీ నాదెండ్ల భాస్కర్రావు గారు చెబుతూ ఉంటారు. అయితే ఈ విషయంపై ఎన్టీఆర్ గారు ఏ రోజు కూడా ఇది నాదెండ్ల భాస్కర్రావు గారి పార్టీ అని కానీ, ఆయన నాకు ఇచ్చారని కానీ ఏ రోజు చెప్పలేదు. రాజకీయాల్లో ఎన్టీఆర్ ఎక్కువ యువతని ఆహ్వానించడంతో అయ్యన్న పాత్రుడు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ప్రతిభా భారతి, దేవేంద్ర గౌడ్, కేసీఆర్, ఎర్రంనాయుడు, దాడి వీరభద్రరావు లాంటి ఉద్దండులు టీడీపీలోకి చేరి వాళ్ళ వ్యక్తిగత భవిష్యత్తుతో పాటు ఎన్టీఆర్ పార్టీ బలోపేతానికి ఎదగడానికి గట్టి పునాదులు వేశారు. అప్పట్లో ఎన్టీఆర్ తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్లడం, తన వాక్చాతుర్యం, వాగ్దాటితో ప్రజలను ఆకట్టుకోవడంతో పాటు చైతన్యవంతపరచడం, ప్రజలను విశేషంగా ఆకట్టుకోవడం, ఇలా విస్తృతంగా ప్రజల్లోకి వెళ్లడంతో అప్పట్లో వామపక్షాలైన సిపిఎం, సిపిఐతో పాటు ప్రధాన పార్టీ అయిన కాంగ్రెస్ను కలవరపెట్టింది. జనాలకి కూడా ఎన్టీఆర్ ఆయన పెట్టిన పార్టీ పట్ల విపరీత నమ్మకం ఏర్పడింది. ఎలా ఏర్పడింది? కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం లేకపోవడం మాత్రమే కాదు, ఎన్టీఆర్ లేదా ఎన్టీఓడు, ఎక్కువగా అప్పట్లో ప్రజలు ఎన్టీఓడు అనుకునేవాళ్ళు. ఎన్టీఓడు సినిమాల్లో ఏ విధంగా అయితే చేస్తారో బయట కూడా అదే విధంగా పేద ప్రజల కోసం చేస్తాడు అని ప్రజలు నమ్మారు. ఇంకా చెప్పాలంటే అప్పట్లో రెండు వేల తొమ్మిది నాటికి ప్రజల్లో ఉన్నంత అవగాహన పంతొమ్మిది వందల ఎనభై రెండులో ప్రజలకి అంత అవగాహన లేదు. వాళ్ళకి తెర మీద ఏది కనిపిస్తే బయట కూడా అలాగే జరుగుతుంది అన్న భ్రమలో కూడా ప్రజలు ఉండేవారు. ఇంకా చెప్పాలంటే సినిమా తెరల ముందు కూర్చున్నప్పుడు ఎటువంటి ఫైట్ సీన్లు వచ్చినా, లేకపోతే విలన్లు హీరోల్ని చంపడానికి ప్రయత్నం చేసినా, లేకపోతే మానభంగాలు చేసినప్పుడు కూడా ప్రజలు నిజంగా జరుగుతుందేమో అన్న భ్రమలో రియాక్ట్ అయ్యి తెరల్ని రాళ్లతో కొట్టి చింపేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టడం, ఒక తెలుగు సినిమా నటుడు మాత్రమే కాదు ఆయన. పంతొమ్మిది వందల ఎనభై రెండు నాటికి ఎన్టీఆర్ గారు శ్రీకృష్ణుడుగా, శ్రీరాముడుగా తెలుగు ప్రజల్లో స్థిరస్థాయిగా ముద్ర వేసుకున్నారు. ఆయన శ్రీరాముడంటే ఇలా ఉంటాడు, శ్రీకృష్ణుడంటే ఇలా ఉంటాడు, అంత తప్ప అంతకు మించి వెళ్ళలేకపోయినటువంటి పరిస్థితి. ఇప్పటికి కూడా శ్రీరాముడు శ్రీకృష్ణుడంటే ఎన్టీఆర్ గారే అనే ముద్ర మనలో ఉంటుంది. దేవుడే వచ్చి రాజకీయాల్లో పోటీ చేస్తున్నాడా అన్న పరిస్థితులు నెలకొన్నాయి. ఇలాంటి క్రమంలో పార్టీ నిర్మాణంలోనూ పార్టీ అంతర్గత విషయాల్లోనూ ఫుల్ జోష్లో ఉన్న ఎన్టీఆర్ గారికి మిగతా నాయకుల నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు లభించాయి. మరోవైపు ప్రజలకు మంచి భవిష్యత్తు ఉంది అని నమ్మించడంలో కూడా పూర్తి సక్సెస్ అయ్యారు ఎన్టీఆర్ గారు. ఆంధ్రప్రదేశ్లో దశాబ్దాల పాటు పాతుకుపోయిన కాంగ్రెస్ పార్టీని దారుణాతి దారుణంగా ఓడించి పంతొమ్మిది వందల ఎనభై మూడులో రెండు వందల తొంభై నాలుగు సీట్లలో పోటీ చేసి రెండు వందల రెండు సీట్లు సంపాదించి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకువచ్చారు. కేవలం తొమ్మిదంటే తొమ్మిది నెలల్లో. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక జాతీయ పార్టీని ఒక ప్రాంతీయ పార్టీ ఓడించడం రాష్ట్రంలో పెద్ద సంచలనమైంది. అంతకుముందు ఎంజీఆర్ గారు కూడా ఒక సంచలనానికి తెరలేపారు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నాటిలో. తర్వాత పది సంవత్సరాలకి తెలుగుదేశంలో ఒక తెలుగువాడు కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించాడు. ఎలా మట్టి కరిపించాడంటే ఇందిరాగాంధీ హవా నడుస్తున్నప్పుడు ఇందిరాగాంధీ గారు చెప్పిన మాటలు, ముఖానికి రంగులేసుకునేవాడు రాజకీయాల్లోకి వచ్చి ఏం ఉద్ధరిస్తాడని. కాబట్టి అలాంటివేమీ మీరు పట్టించుకోకండి, అవన్నీ కూడా జనాలు చూడ్డానికి మాత్రమే వస్తారు ఆ నటుడిని, కాబట్టి ఓట్లు మాత్రం రాలవు, కాబట్టి మీరెవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు అని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకి ధైర్యం చెప్పడమే కాదు, ఎన్టీఆర్ గారిని చులకన భావంతో చూసినటువంటి పరిస్థితులు ఆ రోజు ఇందిరాగాంధీ. ఇలాంటి క్రమంలో ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ముఖ్యమంత్రి అయ్యే వరకు ఆయన పాటించిన విధి విధానాలు, చతురత, నైపుణ్యం అతన్ని ముఖ్యమంత్రిని చేశాయి. అప్పట్లో ఎన్టీఆర్తో పోటీ పడగల సమర్థ నాయకుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరూ లేకపోవడం ఇంకో పెద్ద సానుకూల అంశమైతే అయ్యింది. ఇలా ఎన్నో ఎన్టీఆర్ గారికి కృషితో పాటు పరిస్థితులు అనుకూలించాయి. ఫలితంగా ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన రాజకీయంగా విజయం సాధించారు.
చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో లిఖించబడ్డారు. మరి చిరంజీవి గారు ఎందుకు ఫెయిల్ అయ్యారంటే రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీని స్థాపించిన మెగాస్టార్ గారు సంచలనమైతే క్రియేట్ చేశారు. పార్టీ తొలి సభ తిరుపతిలో నిర్వహించి అక్కడ పార్టీ పేరు, పార్టీ సింబల్ని ప్రకటించి ఆ సభకు ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావడం చూస్తే ఖచ్చితంగా చిరంజీవి గారు సంచలనం సృష్టిస్తారు అనిపించింది. మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై మూడు చరిత్రే పునరావృతం అవుతుంది అని కూడా అనుకున్నారు. ఇక అక్కడి నుంచి అసలు కథ అయితే మొదలైంది. అప్పట్లో రూలింగ్లో కాంగ్రెస్ పార్టీ ఉన్న ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ, టీఆర్ఎస్ ప్రజారాజ్యంపై ఫోకస్ పెట్టాయి. మెగాస్టార్ పార్టీ అయితే పెట్టారు, కానీ పార్టీ నిర్వహణ గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టకపోవడం, పార్టీ ప్రధాన సభ్యులను ఎన్నుకోవడంలో విఫలమవడం, తనను తానే ఎక్కువ నమ్ముకోవడం, ప్రత్యర్థులను తక్కువ అంచనా వేయడం, రాజకీయ అనుభవం లేకపోవడం, తన ప్రసంగాలతో ప్రత్యర్థుల తప్పులను ఎత్తి చూపడంలో చిరంజీవి గారు కొంత అయితే ఫెయిల్ అయ్యారు. ఇలా చెప్పుకుంటే చాలానే ఉన్నాయి. ముఖ్యంగా పార్టీ కోర్ కమిటీ ఎన్నుకోవడంలో చిరంజీవి గారు వంద శాతం ఫెయిల్ అయ్యారు. కేడర్ని బలోపేతం చేయలేకపోయారు. గ్రామ స్థాయి నుంచి అభిమానులైతే ఉన్నారు, కానీ కేడర్ అయితే లేకుండా పోయింది. అభిమానుల్ని నడిపించే నాయకుడు నియోజకవర్గ స్థాయిల్లో లేకుండా పోయింది. ఇంకా చెప్పాలంటే చిరంజీవి గారు పార్టీ పెట్టే నాటికి ప్రజాసేవ చేసినటువంటి అభిమానులు కొంచెం ఆర్థిక బలంతో పాటు ప్రజల్లో మంచి పలుకుబడి ఉన్నటువంటి చిరంజీవి గారి డైహార్ట్ ఫ్యాన్స్ కూడా చాలామంది ముందుకు వచ్చి నియోజకవర్గ స్థాయిలో అలాగే మండల స్థాయిలో కొంత నాయకత్వాన్ని వహించినప్పుడు కూడా చిరంజీవి గారు వాళ్ళని పట్టించుకోకుండా ఎవరైతే మనం ఊహించమో వారికి టిక్కెట్లు ఇవ్వడంతో అభిమానులు కొంత నిరాశకు గురయ్యారు. అలాగే ఆ డైహార్ట్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తిగా చిరంజీవి గారికి యాంటీ ఫ్యాన్స్గా మారారు. ఫ్యాన్స్గా ఉన్నారు కానీ ఓటు బ్యాంక్ వచ్చేసరికి పూర్తిగా చిరంజీవి గారికి యాంటీగా మారిపోయారు. ఇంకా చెప్పాలంటే ఇద్దరు పోటాపోటీ ఉన్నటువంటి ఇద్దరు అభిమానులు కనుక ఉంటే అందులో ఒక అభిమానికి టిక్కెట్ ఇస్తే మిగతా అభిమాని ఖచ్చితంగా చిరంజీవి గారికి యాంటీగానే పనిచేశాడు. ఇది పెద్ద మైనస్ అయింది. ముఖ్యంగా చెప్పాలంటే చిరంజీవి గారు చాలామందికి దగ్గర అవ్వలేకపోయారు. జిల్లా స్థాయి నాయకత్వాన్ని ఏర్పరచుకోలేకపోయారు. నియోజకవర్గ మండల స్థాయిలో కేడర్ని నిర్మించుకోలేకపోయారు. ఆ పైన అక్కడ దృష్టి కూడా పెట్టలేకపోయారు. పార్టీ కార్యాలయం నుంచే ఆయన విఫలమవడం మొదలుపెట్టారు. హరిరామ జోగయ్య, పరకాల ప్రభాకర్, అలాగే అల్లు అరవింద్ మరికొంతమంది తెలంగాణ ప్రముఖులతో హడావిడిగా కనిపించి తీరా ఎన్నికలు వచ్చేసరికి ఒంటరయింది ప్రజారాజ్యం పార్టీ. ఎందుకంటే ప్రేక్షకులని అలరించిన అంత ఈజీ అయితే కాదు పార్టీని నడపడం, దాన్ని బలంగా నిర్మించడం, అధికారంలోకి తీసుకురావడం. రాజకీయమైతే సినిమా అంత ఈజీ కాదు. రెండు వేల తొమ్మిది జనరల్ ఎలక్షన్ టైం వచ్చేసరికి తను ఎవరిని ఢీకొట్టబోతున్నాడో అన్నది పూర్తిగా స్టడీ చేయకపోవడం చిరంజీవి గారు చేసిన ఒక తప్పు అయితే అనొచ్చు. ఎందుకంటే రెండు వేల తొమ్మిది వచ్చేసరికి ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక పెద్ద సంచలనం. రెండు వేల నాలుగులో తన పాదయాత్రతో ముఖ్యమంత్రి అయ్యి రెండు వేల తొమ్మిది వచ్చేసరికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ, ఉచిత విద్యుత్తు, అలాగే fee reimbursement, one zero eight, one zero four సంక్షేమ పథకాలతో వైఎస్ఆర్ ఒక రేంజ్లో ఉండగా వైఎస్ఆర్ని ఎలాగైనా గద్దె దింపాలని టీడీపీ, టీఆర్ఎస్ వామపక్షాలు మహాకూటమిగా ఏర్పడ్డాయి. అప్పుడు రాష్ట్రమంతటా కాంగ్రెస్ వర్సెస్ మహాకూటమి వేడిలో ఉంది. ఇలాంటి సమయంలో ప్రజారాజ్యం పార్టీ పట్ల రాష్ట్ర ప్రజలు ఓటు ఎంతవరకు వస్తుందన్నది అంచనా వేయడంలో విఫలమయ్యారు ప్రజారాజ్యం పార్టీ నాయకులు. ఇంకా చెప్పాలంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇద్దరు ఉద్దండులు, రాజకీయ అనుభవం ఉన్నవాళ్ళు. ప్రజలు కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఉన్నటువంటి మనస్తత్వాలు కాకుండా వారికి రాజకీయాలపై పూర్తిగా అవగాహన వచ్చేసింది. ఇంకా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ రాజకీయాన్ని ప్రతి వ్యక్తికి పరిచయం చేసింది. పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు రాజకీయం అంటే తెలియని ప్రజలు పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక రాజకీయం అంటే ఏంటో తెలుసుకున్నారు, అధికారులంటే ఎవరో తెలుసుకున్నారు, గవర్నమెంట్ అంటే ఎవరో కాదు మనమే అని కూడా తెలుసుకున్నారు. గవర్నమెంట్ అంటే అది ఒక బ్రహ్మ పదార్థం, ఎక్కడో ఉంటుంది, ఎలాగో ఉంటుంది, ఎవరో మనల్ని పరిపాలిస్తున్నారు, ఒక తెలియని పదార్థం, ఒక దేవుడు పరిపాలిస్తున్నాడు అనుకునేవారు. అలాంటి ప్రజలకి రాజకీయాన్ని దగ్గర చేసింది తెలుగుదేశం పార్టీ. కానీ రెండు వేల తొమ్మిది వచ్చేసరికి ప్రజలకి రాజకీయము తెలిసిందే, రాజశేఖర్ రెడ్డి పాలన తెలిసిందే, చంద్రబాబు నాయుడు పనితనము తెలిసిందే. మరి అలాంటప్పుడు ప్రత్యామ్నాయంగా ఇంకొక వ్యక్తి కావాలని వాళ్ళు ఎందుకు అనుకుంటారు? కాబట్టి చిరంజీవి గారు రెండు వేల ఎనిమిదిలో పార్టీ పెట్టడం కూడా ఒక పెద్ద రాంగ్ డిసిషన్ అని చెప్పొచ్చు. అదే రెండు వేల పద్నాలుగులో గనక ఆయన పార్టీ పెట్టుంటే ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది నాటికి ఆయనే ముఖ్యమంత్రి అయ్యేవారు, ఖచ్చితంగా అయ్యేవారు. లేదంటే ఈనాటికైనా ఆయన ముఖ్యమంత్రి అయ్యేవారు. ఆ క్యాపబుల్ ఆయనకు ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఢీకొనే నాయకుడు చంద్రబాబు నాయుడు తప్ప మరొకరు లేరు. మరి చంద్రబాబు నాయుడు తర్వాత ఏంటి పరిస్థితి? కానీ ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగుకి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగుకి చంద్రబాబు నాయుడు కాకుండా ఇంకొక నాయకుడు చిరంజీవి గారు లాంటి నాయకుడు ఉంటే ఖచ్చితంగా ప్రజలు ఆయన వైపు మొగ్గు చూపుతారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అన్నందుకే జగన్మోహన్ రెడ్డికి కేవలం పార్టీ పెట్టిన ఏడు సంవత్సరాలకి అధికారాన్ని ఇచ్చారు. అలాగే ఒక పది సంవత్సరాలు గనక ఎదురు చూసినట్లయితే చిరంజీవి గారికి కూడా ఖచ్చితంగా ఒక్క అవకాశమైన ఇద్దామని ప్రజలు జాలితోటైనా ఆయనకు ఓట్లేసి సీఎంను చేసేవారు. దీనికి తోడు ఎవరూ ఊహించిన విధంగా అల్లు అరవింద్ గారు సీట్లకి ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నారని అపవాదు కూడా వచ్చింది. అది ఎంతవరకు నిజమన్నది తెలియదు. సీట్లు విపరీతమైనటువంటి డబ్బుకి అమ్ముకుంటున్నారని, అభిమానుల్ని పట్టించుకోవడం లేదని, సీట్లు నోట్లు తప్ప అభిమానులతో సంబంధమే లేకుండా ప్రవర్తిస్తున్నారనే ఒక అపవాదుతో పాటు నిరాశ నిస్పృహలు కూడా అములుకున్నాయి మెగా అభిమానుల్లో. ఇది కూడా ప్రజారాజ్యం పార్టీ ఓటమికి ఒక కారణంగా చెప్పొచ్చు. అలాగే రాజశేఖర్ రెడ్డి గారు ఒక ప్రసంగంలో సొంత ఊరికే ఏమీ చెయ్యలేనోళ్ళు రాష్ట్రానికి ఏమి చేయడానికి బయలుదేరాడు అని సభా సమక్షంలో మాట్లాడినప్పుడు ప్రజల్లో అది చాలా వరకు దూసుకు వెళ్ళిపోయింది ఆ ప్రశ్న. ఇది కూడా చిరంజీవి గారిని ఇండైరెక్ట్గా మాట్లాడారు. ఇప్పటి వరకు సొంత ఊరిని ఆయన ఎందుకు పట్టించుకోలేదు అన్నది చిరంజీవి గారికి కూడా ఒక విధంగా గుదిబండ లాంటి ప్రశ్న.
అంతేకాదు, ఎలక్షన్ సమీపిస్తున్న తరుణంలో ప్రజారాజ్యంలో కలకలం. ఆ పార్టీ ఆఫీసులోనే ఆ పార్టీ నాయకుడు పరకాల ప్రభాకర్ ప్రెస్ మీట్ పెట్టి ఈ పార్టీ ఒక విషవృక్షమని తేల్చి చెప్పి పార్టీని వీడాడు. ఆ క్రమంలోనే ప్రజారాజ్యం పార్టీ టిక్కెట్లు అమ్ముకుంటున్నారని, దీనికి అల్లు అరవింద్ సారథ్యం వహిస్తున్నాడని మీడియాలో విస్తృతంగా ప్రచారాలు వచ్చాయి. ఇవన్నీ ఆరంభంలోనే పార్టీకి ఎదురు దెబ్బలు. ఇవన్నీ చిరంజీవికి చాలా అసౌకర్యాన్ని కలిగించాయి. అస్పష్టమైన అంచనాలతోనే ఎన్నికలకు వెళ్లారు చిరంజీవి గారు. నిజానికి చిరంజీవి గారు రాజకీయాల్లో ఇమడలేనటువంటి మనస్తత్వం కలిగిన వారు. ఎటువంటి విమర్శని ఆయన తీసుకోలేరు. ఎందుకంటే అప్పటి వరకు ప్రశంసల్లే అందుకున్న ఆయన, ఆయన మనసు కూడా చాలా సున్నితత్వం. ఆయన మనస్తత్వానికి రాజకీయాలు పడవు. ఎవరిని విమర్శించలేరు, ఎవరైనా విమర్శించినా తీసుకోలేరు. ఆయన విమర్శించకుండా రాజకీయాలు చేద్దామని ఎవరు తనని విమర్శించినా కూడా తనైతే విమర్శించకుండా ప్రజలకి సేవ చేయడం మాత్రమే పరమావధిగా వచ్చారు. ప్రజలు కూడా ఎన్నికల్లో ఓట్లేయాలంటే కేవలం నాయకత్వమో లేకపోతే మంచితనమో సరిపోదు ప్రజలకి. ఎందుకంటే వాళ్ళకు కూడా ప్రసంగాలు చెప్పేవాళ్ళు కావాలి, వాళ్ళకు కూడా ఇతర పార్టీ నాయకుల్ని విమర్శించేవాడు కావాలి. ఆ రెండు ఆయన చేయలేకపోయారు. రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు పోటీ చేస్తే కేవలం పద్దెనిమిది సీట్లు రావడం, రెండు స్థానాల్లో పోటీ చేసినటువంటి చిరంజీవి గారు ఒక స్థానంలోనే గెలుపొందడం, ముఖ్యంగా తన సొంత నియోజకవర్గమైన పాలకొల్లులో ఓడిపోవడం, తన పార్టీ ఘోరంగా విఫలం కావడంతో చిరంజీవి గారు పొలిటికల్ ఇమేజ్ కూడా దారుణంగా దెబ్బతిన్నది. దీన్ని ఆయన జీర్ణించుకోలేకపోయారు. నేనేం తప్పు చేశాను, ఇప్పటి వరకు నేను చేసినవి మంచి పనులే, ఇంకా ప్రజలకు ఏదో చేద్దాము, రాజకీయంగా రాష్ట్రం మొత్తం చేయాలంటే రాజకీయంగా మాత్రమే చేయగలనని వచ్చాను కదా, మరి నేను చేసినటువంటి తప్పులేంటి, ఎందుకు నన్ను ప్రజలు తిరస్కరించారు, రాజశేఖర్ రెడ్డి అవినీతి చేయలేదా, చంద్రబాబు నాయుడు తప్పిదాలు చేయలేదా, అవన్నీ చేయకుండా నేను రాష్ట్రాన్ని పరిపాలిద్దామని వచ్చాను కదా, నేను చేసిన తప్పేంటి, ఇంత ఘోరంగా ఓడించారని ఆయన జీర్ణించుకోలేకపోయారు. తీవ్ర మనస్తాపానికి గురైనటువంటి చిరంజీవి గారు పార్టీ మనుగడ కూడా కష్టమని భావించి పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేశారు. తరువాత రాజ్యసభ సభ్యత్వం కాంగ్రెస్ పార్టీ ఇస్తే కేంద్ర మంత్రి కూడా అయ్యారు. పదవి కోసం పార్టీని అమ్మేసిన మోసగాడు చిరంజీవి అన్న అపఖ్యాతిని మూటగట్టుకున్నారు. ఇక ఆ తర్వాత ఎన్నో పార్టీల నుంచి ఎన్నో ఆహ్వానాలు వచ్చినా తను శాశ్వతంగా రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను అని అధికారికంగా ప్రకటించారు. ఆ తర్వాత ఇక రాజకీయాలు జోలికే వెళ్ళలేదు. తన సొంత సోదరుడైన పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టి పోరాడుతున్న తను మాత్రం రాజకీయాలకి గుడ్ బై చెప్పాను కాబట్టి తన తమ్ముడికి సపోర్ట్ చేస్తే అది తప్పు అవుతుందని తెలిసి ఇప్పటికి కూడా ప్రత్యక్షంగా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ అయితే చేయలేదు. మొన్నే ఐదు కోట్ల రూపాయలు పార్టీ ఫండ్ ఇచ్చి, అలాగే ప్రెస్ మీట్ పెట్టకపోయినా తన సొంతంగా ఒక వీడియో చేసి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ తెలిపారు. ముఖ్యంగా రెండు వేల తొమ్మిదిలో చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయ వాతావరణం చాలా వేరుగా ఉండేది. అలాంటి సమయంలో ఎలాంటి వ్యక్తి కొత్త పార్టీ పెట్టినా ప్రజలు స్వీకరించే పరిస్థితిలో లేరు. కానీ చిరంజీవి గారు అది చాలా పెద్ద రిస్క్ చేసి పార్టీని పెట్టారు. తప్పేమీ లేదు. పద్దెనిమిది సీట్లు కూడా ఒక విధంగా తక్కువేమీ కాదు. కానీ ఆయన చేసినటువంటి తప్పిదం, దాన్ని పార్టీని మనుగడ కొనసాగదేమో అని భయపడి ఆయన కాంగ్రెస్లో విలీనం చేయడం. ఆయన గనక కాంగ్రెస్లో విలీనం చేయకుండా ఇప్పటి వరకు ఉంటే ఈ పాటికి ఆయన ముఖ్యమంత్రి అయి ఐదు సంవత్సరాలు అయ్యేది. అయితే ఏదేమైనా సరే పంతొమ్మిది వందల ఎనభై రెండు నాటి రాజకీయాలకి రెండు వేల తొమ్మిది నాటి రాజకీయాలకి చాలా తేడా ఉంది. పదేళ్ల పిల్లడి దగ్గర నుంచి వందేళ్ల వృద్ధుడి వరకు అందరికీ రాజకీయం గురించి ఎంతో కొంత తెలుసు. అందుకే అప్పుడు ఎన్టీఆర్ని పొగుడుతూనే ఇప్పుడు చిరంజీవి గారిని విమర్శించలేం. ఎందుకంటే ఇద్దరూ ఇద్దరే, తెలుగు ప్రజల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయిన వారే. అందుకే చిరంజీవి గారు ఏ రోజు కూడా తన అభిమానులు కానీ తనని ఈ స్థాయికి తీసుకువచ్చినటువంటి ప్రజలను కానీ ఎప్పుడూ విస్మరించలేదు, విమర్శించడం లేదు. తనకు చేతనైనంత సహాయం చేస్తూనే ఉన్నారు. నిరంతరం సేవా కార్యక్రమాలతో మన చిరంజీవి ఎప్పటికీ చిరంజీవిలానే ఉండాలని కోరుకుందాం.